హలో నమస్తే, ఎన్కౌంటర్ మీడియా నుంచి జర్నలిస్ట్ కళాధర్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావ కావస్తుంది, ఏడాది పూర్తి అయిపోయింది కూడా. అయితే ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో రకరకాల అంశాలకు సంబంధించి చర్చ జరుగుతోంది. ముఖ్యంగా రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా తెలుగుదేశం పార్టీల మధ్య వైరం ఏ విధంగా సాగుతుందో ప్రతిరోజు వార్తల్లో చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంకా ఆయన తనయుడు లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారన్న విమర్శలు, ఆరోపణలు తీవ్ర స్థాయిలో పెరుగుతున్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టించేలా ఐపీఎస్ సిద్ధార్థ్ కౌశల్, యువ ఐపీఎస్ అధికారి ఈయన ఈయన రాజీనామా చేశారు. ఈయన ఐపీఎస్ పదవికి, ఉద్యోగానికి గుడ్ బై చెప్పడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక అస్త్రంగా ఇప్పుడు ప్రయోగించి కూటమి సర్కార్పై విమర్శలు చేస్తోంది. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా ఆయన తనయుడు లోకేష్ కావచ్చు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విమర్శలు అయితే చేస్తున్నారో, ఆరోపణలు చేస్తున్నారో, ఆ విమర్శలకు ఆరోపణలకు బలం చేకూర్చేలా ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ ఈరోజు తన పదవికి రాజీనామా చేయడం ఇప్పుడు ఇటు పోలీసు వర్గాల్లోనూ ఇటు రాజకీయంగానూ కూడా చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పన్నెండు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సిద్ధార్థ్ కౌశల్ రెండు వేల పన్నెండు ఐపీఎస్ బ్యాచ్కి చెందిన అధికారి, మంచి అంకిత భావం కలిగిన అధికారిగా పోలీస్ వ్యవస్థలో పేరు తెచ్చుకున్నారు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు సుమారు పదమూడేళ్ల పాటు ఆయన ఐపీఎస్ అధికారిగా సేవలు అందించారు. కృష్ణా, ప్రకాశం, కడప జిల్లాల్లో ఆయన ఎస్పీగా పనిచేశారు. ఇంత మంచి ట్రాక్ రికార్డు కలిగిన సిద్ధార్థ్ కౌశల్ ఈ విధంగా ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కూటమి సర్కార్ వేధింపుల వల్లే ఒక ఐపీఎస్ అధికారి ఎంతో విలువైన తన ఆ పోలీసు విధులను లేదా తన ఉద్యోగాన్ని, అమూల్యమైన తన సేవలను ప్రజలకు దూరం చేశారన్న వాదన కూడా వినిపిస్తోంది. దీనికి ఒక వాదన కూడా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా నుంచి కూడా ఒకటి వినిపిస్తోంది. కాదంబరి జత్వానీ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన ముంబై నటి కాదంబరి జత్వానీని ఏ విధంగా వేధింపులకు గురి చేశారు, ఈ కేసు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించింది. ఈ కేసుకు సంబంధించి ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పటికే ఆయన జైల్లో ఉన్నారు. అలాగే కాంతి రాణా, ఈయన విజయవాడ సిపిగా పనిచేశారు. ఈయన మీద కూడా పోలీస్ కేసులు ఉన్నాయి. అయితే సిద్ధార్థ్ కౌశల్ కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఇన్వాల్వ్ అయ్యి కొంతవరకు ఈయన ప్రమేయం కూడా ఉందన్న ఆరోపణలు తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి వస్తున్నాయి, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా నుంచి కూడా వస్తున్నాయి. ఇక ఈ కేసులో ఈ కేసుకు సంబంధించి సిద్ధార్థ కౌశల్ మీద కూటమి ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకున్నప్పటికీ డీజీపీ ఆఫీస్లో ఎస్పీ అడ్మిన్గా పోస్టింగ్ ఇవ్వడం అంటే ఒక మంచి అధికారి ప్రజలకు చురుగ్గా, అంటే ఒక డైనమిక్ గా ఉన్న ఒక యంగ్ ఆఫీసర్, సేవలు అందించే ఆఫీసర్ని తీసుకెళ్లి ఏ విధమైన ప్రాధాన్యత లేని పోస్టింగ్లో పెట్టడం అనేది ఇప్పుడు పోలీస్ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇక సిద్ధార్థ కౌశల్ ఈ రాజీనామా చేసిన తర్వాత సమాజ సేవలో భాగస్వాములు అవుతామని చెప్పి ఆయన వైపు నుంచి వస్తున్న మాట, ఆయన మీడియా సమావేశం నిర్వహించి తన మీద ఎవరి ఒత్తిళ్లు పనిచేయలేదని, ఎవరు వేధింపులు లేవని, స్వచ్ఛందంగానే తాను రాజీనామా చేస్తున్నానని, విఆర్ఎస్ తీసుకుంటున్నానని చెప్పి ప్రకటించారు. అయితే తెర వెనుక మాత్రం ఆయన మీద తీవ్రమైన ఒత్తిళ్లు కానీ అయితే ఇంకా ఏ విధమైన ఇతర కారణాలు కూడా ఉండొచ్చన్న ఆ చర్చ అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. ఇక కాకినాడలో కాకినాడలో పీడిఎస్ అక్రమ రవాణాకు సంబంధించి షీజ్ the ship అని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి షీజ్ the ship అని చెప్పి నానా రభస చేశారు, హంగామా చేశారు, అడవడి చేశారు. దీనికి సంబంధించి మరో ఐపీఎస్ అధికారి మరో ఐపీఎస్ అధికారి కూడా ఈ తన పదవికి తన ఉద్యోగానికి రాజీనామా చేసి దూరంగా వెళ్ళారు. అయితే దీనికి సంబంధించి డీజీపీ ఆఫీస్ నుంచి డీజీపీ ఆఫీస్ నుంచి ఆయనకి ఫోన్ కాల్ వెళ్ళడం, ఆయన్ని రప్పించడం, ఆయన్ని కొంచెం మెత్తబరిచేలాగా డీజీపీ గారు మాట్లాడారన్న ప్రచారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. అంటే ఇలా వరుసగా ఐపీఎస్ అధికారులు తమ విధులను వదిలి, తమ ఉద్యోగాలను వదిలి వెళ్ళిపోతూ ఉండడం నిజంగా ఆలోచించాల్సిన విషయం. మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ సరిహద్దుల్లో సేవలు అందించే జవాన్ల మాదిరిగానే సమాజంలో పోలీసులు కూడా సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ఐపీఎస్ అధికారులు, బ్యూరోక్రాట్ల వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థలో పనిచేస్తున్న ఐపీఎస్ అధికారులు ఎంతో కష్టపడి ఉన్నత చదువులు చదువుకుని ఈ ఐపీఎస్ ఉద్యోగాల్లోకి వస్తూ ఉంటారు. ఐపీఎస్ అనేది చిన్నది కాదండి. రాజకీయ నాయకులు అయితే ఈ రోజు ఈ పార్టీలో ఉన్న వాళ్ళు రేపు పొద్దున వేరే పార్టీలోకి మారిపోవచ్చు. అంత ఫాస్ట్గా తమ రాజకీయ లబ్ధి కోసం లేకపోతే తమ స్వార్థం కోసం నీచం నీచాతి నీచంగా దిగజారిపోయి పార్టీలు మారిపోతూ ఉంటారు రాజకీయ నాయకులు. కానీ ఐపీఎస్ అధికారులు ఈ రోజు నేను ఐపీఎస్ ఈ రోజు నేను ఐపీఎస్ అధికారిగా ఉన్నాను, రేపు ఐఏఎస్ అయిపోతాను, లేదా డాక్టర్ అయిపోతాను అనడానికి లేదండి. ఐపీఎస్ అంటే ఐపీఎస్ఏ. అటువంటి ఐపీఎస్ అధికారులు, ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడాల్సిన అధికారులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా రాజీనామాలు చేస్తూ ఉండడం, అంటే ఇద్దరు అధికారులే కనిపిస్తున్నారు. ఇంకా చాలా మంది అధికారులు అసహనం ఉంది, లోపల అంతర్గతంగా వారు తీవ్రంగా రగిలిపోతున్నారు. ఈ రాజకీయ కక్ష సాధింపులకు తాము ఎక్కడ బలవుతామన్న ఆందోళన, ఆవేదన వారిలో కనిపిస్తోందని చెప్పి పోలీసు వర్గాల్లోనే వినిపిస్తున్న మాట, పోలీసు వర్గాల నుంచి వినిపిస్తున్న మాట. ఇక ఐఏఎస్లు ఉన్నారు, ఐఏఎస్లు కూడా బ్యూరోక్రాట్ల వ్యవస్థలో ఐఏఎస్లు కూడా చాలా మంది మనస్ఫూర్తిగా పనిచేయడానికి లేదు. రేపు పొద్దున్న ఏం చేసినా సరే ప్రభుత్వంలోనే ఉన్న ముఖ్యమంత్రుల దగ్గర నుంచి లేకపోతే మంత్రుల దగ్గర నుంచి వీళ్ళ చేసే పనుల వల్ల, వీళ్ళ బలవంతం మీద లేకపోతే వీళ్ళ ఒత్తిళ్ల మీద ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే ఐఏఎస్లు ఐపీఎస్లు బలైపోతూ ఉంటున్నారు. అధికారం మారిన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత వీళ్ళ మీద రకరకాల కేసులు పెట్టడం, ఆ కేసుల పేరుతో వేధించడం, జైలుకి పంపించడం, విచారణ పేరుతో సిబిఐ, సిట్, ఇంకా రకరకాల విచారణ సంస్థల పేరుతో రకరకాలుగా వేధించడం పెరిగిపోతూ వస్తోంది. పరిస్థితి ఇలాగే మారిపోతే ఇలాగే మారిపోతే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేయడానికి ముందుకు రారు. ఆంధ్రప్రదేశ్ అని కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా, అంటే తెలంగాణ విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఈ తరహా వేధింపులు ఐఏఎస్లు ఐపీఎస్ల మీద, బ్యూరోక్రాట్ల మీద ఎక్కువగా జరుగుతున్నాయి అన్న వాదన వినిపిస్తోంది. దీనికి నిదర్శనమే సిద్ధార్థ్ కౌశల్ రాజీనామా. అలాగే ఆ కాకినాడ షిప్కి సంబంధించి వ్యవహారంలో కూడా ఒక ఇద్దరు మంత్రులు తీవ్రమైన ఒత్తిళ్లు తీసుకురావడం వల్ల ఒక ఐపీఎస్ అధికారి కూడా సెలవులో వెళ్ళిపోయినట్లు తెలుస్తోంది. ఇలా ఐపీఎస్లు వరుసగా రాజీనామాలు చేయడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం వైఖరిని లేదా కూటమి ప్రభుత్వం వేధింపులకు గురి చేస్తుందన్న అనుమానాలను కూడా బలం చేకూర్చేలా మారింది.